వీడియో తీసుకొస్తుందా?
ఊర్ధ్వం జిగాసి భేషజి తన్నోస్తు ద్విపదే చతుష్పతే.
వీడియో తీసుకొస్తుందా?
ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదో శభోవిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దిశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతానమృతత్వస్యేన న యజన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ధ్యాయా గృచ్చత్పురుషః పాదోష విశ్వా భూతాని త్రిపాదస్య వ్రతం దివిః త్రిపాదోర్వౌధై పురుషః పాదోత్నేహ భవాత్మునః తతో విశ్వజక్రాం ఆతో శాసనానస అభి తస్మాద్విరాడజాయత విరాజో అధిపురుషః స జాతోచ్చరిచ్యత పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ విషా దేవా యజ్ఞమతన్వత వసంతో ఆసీదాజ్యం గ్రీష్మైః శరద్దభిః.
పాలకొండ స్వామిని దర్శించుకోండి.
శ్రీమద్రమారమణ గోవింద ఆంజనేయ వర్త గోవింద పాల్కొండరాయుడు స్వామి గోవింద
గోవింద గోవింద గోవింద. ఆ స్వామి స్వామి గురించి ఏమి చెప్తారు స్వామి? స్వామి గురించి ఏమి చెప్పండి.
పాల్గొండరాయుడు స్వామి జనాలు
పాల్గొండ స్వామి చరిత్ర ఏమని చెప్తారు స్వామి?
చరిత్ర బయట ఏమంటే బయట జనాలు దండిగా ఉన్నారు.
బయట ఓకే సార్, మేము వీడియో తీసుకొస్తాం స్వామి, ఏం పర్వాలేదా?
నేను బయట వీడియో తీసుకోవచ్చు, లక్షణంగా ఇబ్బంది ఏం లేదు.
ఓకే స్వామి.
జనాలు
నమస్కారం చేసుకో
స్వామి వీడియో తీసుకొస్తాం స్వామి.
తీసుకో. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి చ ధీమహే తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈశానః సర్వవిజ్ఞానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివం. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
చూడండి ఫ్రెండ్స్, మహాలక్ష్మి అమ్మవారి తల్లిని దర్శించుకోండి. పాలకొండలోని మహాలక్ష్మి అమ్మవారి తల్లి అమ్మాయి అమ్మగారు అభయస్తం చూడండి, తల్లిని దర్శించుకోండి.
హనుమాముల గోత్రోద్భవస్య రఘునాథానందస్య మహేష్ నమదేశ్య మహేంద్ర నమదేశ్య మాంసానామ్యమిం సహా కుటుంబాన శంకర్.
మీ పేరు స్వామి? శంకర్ స్వామి. ఓకే సార్, మా యూట్యూబ్ ఛానల్ స్వామి
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్
బస్సెట్టి సురేష్, బస్సెట్టి సురేష్, బస్సెట్టి సురేష్
బస్సెట్టి సురేష్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
యూట్యూబ్ ఛానల్.
యజ్ఞతంతు మయా దేవ పరిపురుష భగవాన్ సర్వాత్మకః యజ్ఞనారాయణ సుప్రీణాత్.
సుప్రసన్న వరదో భవంతు.
ప్రాగాది పరిసృణాది ఉత్తరతో విసృజేత్. తేజస్వి యశస్వి బ్రహ్మవర్చసీ భవతి. ఆద్యపాత్రే ఉత్తరతో నిధాయ.
శుశ్రువాభగ్నో తత్ర నిదాయ.
మా అందరికీ కూడా చేతులు అక్షంతలు ఇస్తుంటారు. ముందుగా మగవాళ్ళు కావాలి, తర్వాత తన భార్య అయిన ఆడవాళ్ళు రావాలి.
ఈ దంపతులు అట్లా దంపతులుగా ఉన్న ఫస్ట్ ప్రదక్షిణ చేయాలి.
ముందుగా కూడా
నేను నిలబడే దగ్గర నుంచి మొదలు పెట్టాలమ్మా.
ఇక్కడి నుంచి మూడు ప్రదక్షిణాలు తిరిగేసిన తర్వాత అక్కడనే ఆగి మీ గోత్రము మీ పేర్లు చెప్పి హోమగుండం లోపల వేయకుండా హోమగుండం బయట అక్షంతలు వేసి దండం పెట్టుకోండి.
మూడు ప్రదక్షిణలు చేయాలి, మళ్ళీ ఇదే ఆగాల.
తర్వాత దంపతులు అయిపోయినాక మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రదక్షిణం చేయవచ్చమ్మా. మూడు ఎటా
హోమగుండం ముందర చిన్న గిన్నె బాగా ఉందో దాంతో వేసేసేయండి, లోపల వేయకండి. ఇక్కడ అక్కడి నుంచి పోవాలి, ఇటు రాకూడదు. ఇది
అందరూ దంపతులుగా తిరగండి.
స్వామి.
నమస్తే గార్గవత్యాయ నమస్తే దక్షిణాగ్నయ నమః ఆహవనీయాయ మహావేద్యై నమో నమః.
కాండద్వయం బాధ్యాయ కర్ణం ధర్మస్వరూపిణే స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంద కేశవ శ్రీకేశవ వాసుదేవ నమోస్తుతే.
కాండద్వయోప స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశో వాసుదేవ నమోస్తుతే. దూరం దూరంగా తిరగండి అమ్మా.
దూరం నిలబడుకొని దూరం జరగాలమ్మా, మంట పెరుగుతుంది, జాగ్రత్తగా మీరు చూసుకుంటున్నారు కొద్దిగా.
నెక్స్ట్ ఇయర్ పాలకొండకు పెళ్ళి అయిపోవాలి. చేసుకో, ఏం కాదు, అయిపోతుంది కదమ్మా. మేధాం యశః విద్యాం ప్రజ్ఞాం బుద్ధిం బలం శ్రియం ఆయుష్యం ఆరోగ్యం దేహిమే అవ్యవాహన దేహిమే ఓం నమ ఇది. మీ మనసులో ఏమైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా స్వామి ముందు చెప్పి మీ నమస్కారాన్ని నమస్కరించుకోండి.
మీ కోరికలు కోరుకోండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు.
ఇదే తీసారు.
పంచాయతీ సూపర్ అంటాను స్వామి.
మీరు స్పీచ్ ఇస్తారన్నా? స్పీచ్ ఇస్తారా?
స్పీచ్ ఏం వద్దులే
మైక్ స్పీచ్ ఇలేనా మళ్ళీ మళ్ళీ.
ఇక్కడి వాతావరణంలో ఇక్కడికి మేమందరం ట్వంటీ త్రీ మెంబర్స్ వచ్చామండి.
అన్న మీరు ఎంతమంది వచ్చారన్నా? మీరు ఎన్సీసీ స్టూడెంట్సా?
అవునండి, మేము ఎన్సీసీ మేము two thousand twenty four batch Srihari college అండి మాది.
ఏ బ్యాచ్ అన్నా మీరు?
ఇక్కడికి వచ్చి ఇక్కడ సేవ చేయడం మాకు చాలా ఆనందమైంది. ప్రజలకు ప్రజలకు కానీ వీళ్ళ ఆహ్లాదమైన వాతావరణం కానీ ఇందులో మంచి వాన వాన పరిస్థితులు మమ్మల్ని అలరించాయి. మరియు ఇక్కడికి వచ్చి మేము సర్వీస్ చేయడం అనేది మాకు చాలా సంతోషమైంది. మేమందరం చాలా ఉల్లాసపడుతూ బాగా ఎంజాయ్ చేస్తూనే ఇక్కడ పనిచేసాము. ఇక్కడికి రావడం పని చేయడం చాలా బాగా అనిపించింది. కేవలం మేమనే కాకుండా గర్ల్స్ బాయ్స్ అని కాకుండా అందరం కలిసి చేశాము. మాతో పాటు మా సీనియర్స్ వచ్చారు, వాళ్ళు కూడా మమ్మల్ని అలరించడం జరిగింది. ఇక్కడ మేము చాలా బాగా చేశామండి. క్రౌడ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు, మేము కూడా అదే మాత్రంగా తగ్గలేదు. అందరం కలిసి బాగా చేశామండి ఇక్కడ.
Thank you so much
Last thank you so much అండి.
thank you so much.
ఫణిశైలాధిపదేవదైవదన్నః భగవాన్ వెంకటయేవ దైవదన్నః శ్రీ శ్రీనివాస పరదైవదన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిన్నః శ్రీ శ్రీనివాస కులదైవదన్నః శ్రీ శ్రీనివాస పరమందదన్నః వక్త్రాత్రే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీర్యలక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గార్త్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః మహిత విలయత సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్య మావీదాశోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం సదసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శత సంవత్సరం దీర్ఘమాయుః. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణాః. శ్రీ మహాలక్ష్మీ సమేత పాలకుండ్రాయ స్వామి పరిపూర్ణ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు.
సద్గమ్మ కదా. ఇది ఇక్కడ వెండి బల్లి బంగారు బల్లి ఇక్కడ ఉంది చూడండి.
గరుత్మంతుడు దర్శించుకోండి. పాలకొండలో స్వామికి ఎదురుగానే ఉంటాడు, పాలకొండ స్వామి ఎదురుగా. ఫస్ట్ పాలకొండ స్వామిని దర్శించేప్పుడు ఫస్ట్ గరుత్మంతుని దర్శించుకోవాలా. మా శివుని దగ్గర మనం ఫస్ట్ నంది ఎలా దర్శించుకున్నామో అలా గరుత్మంతుని దర్శించుకుంటేనే మనకి ఏమైనా కోరికలు నెరవేరుతాయని అంటారు. ద్వయస్తంభం కింద అంటారు చూడండి. కుంకుమాంకిత వర్ణాయ కుందేందు ధవలాయ చ విష్ణువాహనం నమస్తుభ్యం పక్షిరాజాయతే నమః.